అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. అది ఒక అందమైన నగరం. నాగరికత బాగా అభివృద్ధి చెందిన నగరం కావడం చేత ఎక్కువగా జనం తిరుగుతూ ఉంటారు. నగరానికి కథకి ఏంటి సంబంధం అనుకుంటున్నారు కదా, మీకే అర్థమవుతుంది, వినండి. ఆ ఊర్లో మన కథకు సంబంధించిన ఒక కుటుంబం ఉందండి. అది ఒక అందమైన కుటుంబం. ఆ కుటుంబంలో ఒక తండ్రి, ఒక కొడుకు మాత్రమే. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. ఎంతో సాఫీగా సాగిపోతున్న ఆ జీవితం. తల్లి ఉమా, తండ్రి ఈశ్వర్. వారికి ఒక్కడే ఒకడు కొడుకు, పేరు రవి. ఒక్కడే కొడుకు కావడంతో అల్లారి ముద్దుగా పెంచుకుంటున్నారు. రవి అడిగింది ఏది కూడా కాదనకుండా ఎదురుగా ఉండాల్సిందే. రవికి కావాల్సిన అన్ని సౌకర్యాలు వాళ్ళు సమకూరుస్తారు. కొడుకు మీదే ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి మంచిగా చదివించి పేరున్న పాఠశాలలో చదివించే చక్కటి విద్యాబుద్ధులు నేర్పిస్తారు కొడుక్కి. కొడుకు ఎదుగుదల చూసి తల్లిదండ్రులు కూడా ఎంతో ముచ్చట పడుతూ ఉంటారు. ఏ కాంపిటీషన్లో ఏ దేంట్లో అయినా సరే చక్కగా రవి ఫస్టే వస్తుంటాడు. స్కూల్కి ఫస్ట్ తానే. మంచి పర్ఫెక్ట్ స్టూడెంట్గా అతి తక్కువ కాలంలోనే రవి టీచర్లందరి చేత మెప్పు పొందాడు. తన ఫ్రెండ్స్ అంతా కూడా రవిని చూసి కొంచెం ఈర్ష్యపడేవాళ్ళు. అన్నిట్లో రవియే ర్యాంకులు కొట్టేస్తున్నారని కొద్దిగా వాళ్ళకి ఈర్ష్య. స్కూల్లో జరిగే ప్రతి ముచ్చట, ప్రతి విషయం తల్లిదండ్రులతో షేర్ చేసుకునేవాడు రవి. తమ కొడుకు బంగారం అని మురిసిపోయేవారు పాపం తల్లిదండ్రులు. రవి 10వ తరగతిలో స్టేట్ ర్యాంక్ సంపాదించడంతో తన పేరు దశ దశలా మారిమోగిపోతుంది. ఉమా ఈశ్వర్లకు ఆనందానికి హద్దే లేదు. ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యాక కొత్త కాలేజీ, కొత్త పరిచయాలు, కొత్త కొత్త ఊసులు, కొత్త కొత్త ఆలోచనలతో రవి మనసులో అడచడులు మొదలయ్యాయి. అంతవరకు చదువు తప్ప వేరే దృష్టి లేని రవి నెమ్మది నెమ్మదిగా ప్రవర్తన మార్చుకుంటున్నాడు. మొబైల్ ఫోన్లు కొనటం, ఇంట్లో తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవటం ఇలాంటివన్నమాట. కొడుకు మాట కాదనలేక ఒక మంచి ఫోన్ కూడా కొనిస్తాడు రవికి తల్లిదండ్రులు. అక్కడి నుంచి మొదలవుతుందండి. ఎవరి కన్ను రవి మీద పడిందో తెలియదు కానీ రవి నెమ్మది నెమ్మదిగా మొబైల్ ఫోన్కే బానిసమైపోతాడు. పొద్దస్తమానం చేతిలో ఫోనే. కొత్త పరిచయాలు ఏర్పడిన తర్వాత వాళ్ళతో స్నేహం చేశాక వాళ్ళ అభిరుచులు కూడా తన అభిరుచులుగా మార్చుకుని ఆఖరికి పూర్తిగా మారిపోతాడు రవి. మంచి నేర్చుకోవాలంటే జీవితకాలం సరిపోదు, కానీ చెడు నేర్చుకోవటానికి ఒక క్షణం కూడా పట్టదంటారు కదా, ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడు తన చేతిలో ఉండే పుస్తకాలకు బదులు మొబైల్ ఫోనే కనిపిస్తుంది రవి చేతిలో. చదువు తప్పక వేరే లోకం తెలియని రవి చెడు తిరుగులకి తిరుగుతూ ఫ్రెండ్స్తో సావాసం ఏర్పడింది. తమ కొడుకులో వచ్చిన మార్పు చూసి తల్లిదండ్రులు కొంచెం బెంగ పెట్టుకున్నారు.
చాలా విధాలుగా నచ్చ చెప్పారు. అయినా రవిలో మార్పు లేదు. తన బంధువుల ద్వారా అయినా సరే వింటాడేమో అని తెలిసిన వారి చేత నాలుగు మంచి మాటలు చెప్పించడానికి ప్రయత్నించారు. కానీ లాభం లేకుండా పోయింది. డాక్టర్ దగ్గర కౌన్సిలింగ్ కూడా ఇప్పించారు, ఫలితం లేకుండా పోయింది. రోజు రోజుకి రవి ప్రవర్తన చాలా విచిత్రంగా మారిపోయింది. ఇది చాలదన్నట్లుగా కాలేజీలోనే ఫ్రెండ్స్ సాయంతో కొత్తగా చేరిన అమ్మాయి మీద మనసు కూడా పారేసుకున్నాడు మన రవి. సరేలే, టీనేజ్ కదా, ఉంటుంది మరి. చేతిలో మొబైల్ లేదా అమ్మాయి చుట్టూ తిరగటం, అమ్మాయి పేరు రాజీ, తను చుట్టూనే తిరగటంగా పని పెట్టుకున్నాడు రవి. ఎన్నో రకాలుగా రాజీతో మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటాడు రవి. రాజీ మాత్రం అస్సలు కన్నెత్తి చూడదు. అన్ని వ్యాపకనాలతో ఉన్న రవికి మొదటి సంవత్సరం అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిపోతాడు. చుట్టుపక్కల అందరూ ఆశ్చర్యపోతాడు. రవికి మాత్రం చిన్నది కాక కొంచెం కూడా సిగ్గు అనిపించదు, భయం అనిపించదు. తాను ఒక విద్యార్థిని అని ఏ కోసైనా కూడా కొంచెం కూడా గిల్టీనెస్సే లేకుండా అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అవడంతో రవి రాజుకి మరింత పురుగులా చూస్తుందన్నమాట. ఆ చూపులకు తట్టుకోలేక రవి మళ్ళీ డబ్బులు కట్టి సప్లిమెంటరీలో అన్ని సబ్జెక్టులు రాసి పాస్ అవుతాడు. తర్వాత చదువులో కొంచెం దృష్టి పెట్టసాగాడు. అది కూడా 24 గంటలు ఫోన్ ఫోన్, వయసు చిన్నదైనా పెద్దవాడిలా బిహేవ్ చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు కొంచెం పోకిరి గ్యాంగ్తో తిరుగుతూ కొత్త కొత్త వ్యసనాలకు కొంచెం లోనయ్యాడు మన రవి. తల్లిదండ్రులు నాయనా కొంచెం మార్చుకో అని చెప్పి కొంచెం భయపెట్టినా కానీ ఏం లాభం లేకుండా పోయింది. కొడుకుని అలా చూస్తూ పాపం వాళ్ళ తల్లి మంచం పడుతుంది. తండ్రి కొత్త రోగాలకు కొని తెచ్చుకుంటాడు. పూర్తిగా తన ఇంట్లో తిష్ట వేస్తాయి రోగాలన్నీ కూడా. రాజీ ఎప్పుడు కూడా రవితో మాట్లాడలేదు. అయినా కూడా రవి తనని విడిచిపెట్టలేదు. మెసేజ్లతో, లవ్ లెటర్స్తో రాజీ వెంటే తిరుగుతూ ఉన్నాడు రవి. ఇలా రెండో సంవత్సరం కూడా అయిపోయింది. ఈసారి కాలేజీ టాపర్ రాజీనే వస్తుంది. రవి ఇంటర్లో ఫెయిల్ అవడం, ఎక్కడ ఈ ఇయర్లో కూడా ఫెయిల్ అవుతాడో, ఎప్పుడు బుక్ తీయలేదు కదా, ఎలా పాస్ అవుతాడా అని కొంచెం బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఆ పరిస్థితి బాగలేదు. అంటే కొడుకు ఏమైపోతాడో అన్న భయం అనేది మొదలైంది. బయట వాళ్ళకి చెప్పుకోలేక, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక వాళ్ళల్లో వాళ్ళే కొంచెం బాధపడుతూ సతమతమైపోతున్నారు. ఇంత జరిగినా కానీ రవి మాత్రం ఏ మాత్రం మారలేదు. పైగా ఇప్పుడు తనకు డబ్బులు కావాలి. మొన్నటి వరకు తల్లి తండ్రిని అడిగి తీసుకునేవాడు. ఇప్పుడు తండ్రి దగ్గర తండ్రి ఇవ్వకపోతే ఇంట్లో ఏదో ఒక వస్తువు పట్టుకెళ్ళి అమ్మేసి ఆ డబ్బులతో జల్సా చేసుకునేంత స్థాయికి ఎదిగాడు రవి. చదువు మధ్యలోనే ఆపేసి ఎందుకు పనికిరాని ఒక జులాయి వీధుల వెంట తిరుగుతూ పిచ్చివాడిలా మారిపోతాడు.
ఎవరైనా ఎంతకాలం భరిస్తారు? చూస్తూ చూస్తూ అమ్మ చనిపోతుంది. అయినా రవి ఎప్పటిలాగానే భార్య చనిపోతుందన్న దిగులుతో ఈశ్వర్ కూడా కొన్నాళ్లకు చనిపోతాడు. ఇప్పుడు రవికి ఎవ్వరూ అడ్డులేరు. రవి ఒంటరివాడైపోయాడు. ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్మేశాడు తల్లిదండ్రులు చచ్చిపోయాక. పిచ్చి తిరుగుళ్ళు తిరుగుతూ రోడ్లు పాలవుతాడు. తినడానికి తిండి లేదు, ఉండటానికి నీడ, కట్టుకోవటానికి సరైన బట్టలు కూడా లేకుండా కటిక దరిద్రాన్ని అనుభవిస్తాడు రవి. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం ఉంటుంది చెప్పండి? ఎంతో మంచి భవిష్యత్తును తన చేతులారా తానే నాశనం చేసుకున్నాడు రవి. బంధువులు ఎవ్వరూ తనను కనీసం చూడటానికి కూడా ఇష్టపడరు. వీధుల్లో ఉంటే అందరూ కూడా తన పిల్లలకు రవిని చూపిస్తూ, మీరు చదవకపోతే, తల్లిదండ్రుల మాట వినకపోతే అదిగో వాడిలా పిచ్చోడవుతారని చెప్పి భయపెడుతూ జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. బాధపడితే కానీ బోధపడదు అంటారు కదండి. అలాగా రవి విషయంలో జరిగింది. తన కోసం కాకపోయినా ఆకలి కోసం ఏదో ఒక ఉద్యోగాన్ని చేద్దామనుకుంటాడు రవి. తను చదివిన 10వ తరగతితో ఏ ఉద్యోగము రాదు. ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరుగుతారు. చివరికి వాచ్మెన్గా అయినా ఉద్యోగం దొరుకుతుందేమో అని ఎంతగా ప్రయత్నించినా ఏమీ దొరకదు. ఆకలి తనను ఆలోచించేలా చేసింది. ఏదో ఒక పని చేసుకొని బ్రతకాలి అని నిర్ణయించుకుంటాడు రవి. చివరికి ఒక మెకానిక్ షోరూంలో చేరతాడు. ఆ పక్కన మెకానిక్ గ్యారేజ్ అనేది ఉంటుంది. అందులో పనికి చేరుతాడు రవి. ఇలా ఒకరోజు పని చేస్తూ ఉండగా ఆ మెకానిక్ షెడ్లోకి ఒక BMW car వస్తుంది. అందులో నుంచి రాజీ దిగడం చూస్తాడు రవి. మొదట సంతోషించినా తర్వాత ఎంతో బాధపడతాడు. రాజీ గురించి మెకానిక్ షెడ్ ఓనర్ చెప్పేటప్పుడు వింటాడు. ఆమె బాగా చదువుకోవడం వల్ల నేడు ఆమెకి లక్షల్లో జీతం వస్తుంది, ఇలాంటి కార్లు ఎన్నో కొనగలదు, ఆమె దగ్గర కూడా ఉన్నాయని చెప్తారు. రవికి తాను చేసిన తప్పేంటి అని అప్పుడు అర్థమవుతుంది. ఏం చేసినా కాలాన్ని తిరిగి తీసుకురాలేం కదా, ఈ జీవితం ఇంతే. తన కోసం ఆలోచించే తల్లిదండ్రులు కూడా దూరం అయిపోయారు. వారు అనంత దూరంలో ఉన్నారు. జీవితం మొత్తం నాశనం చేసుకున్నాడు రవి. ఎంత ఏడ్చినా కూడా ప్రయోజనం లేదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా అంటారు కదండి. అలాగే టీనేజ్లో ఉండగానే మనం ఏదైనా సరే సాధించాలి. ఆ సమయం అనేది వెళ్ళిందంటే ఆ సమయాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాలేం. ఖచ్చితంగా ఈ యొక్క కథ, రవి జీవితం అనేది ప్రతి ఒక్క యంగ్స్టార్కి, ప్రతి ఒక్క స్టూడెంట్కి సార్థకం అండి. ఈ టీనేజ్ని ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళ జీవితం అంతా మంచి స్థాయిలో మంచిగా జీవించగలుగుతారు అని చెప్పి ఈ కథని మీకు అందిస్తున్నాను. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏ ప్రయోజనం ఉండదు. కాబట్టి టీనేజ్లో ఎప్పుడు చేయాల్సింది అప్పుడు చేయాలి. కాబట్టి ఎప్పుడు చదవాల్సింది అప్పుడు కంప్లీట్ చేసుకుంటూ మంచి స్థాయికి ఎదగాలి అని స్టూడెంట్స్ అందరికీ ఈ కథను అంకితం చేస్తూ ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.